Much madam. నాకు gum కావాలి అన్నారు. ఓకే, తప్పకుండా పంపిస్తాను. మీరు ఎవరికి కావాలన్నా కూడా నాకు అసలు చెప్పాను కదా, స్ట్రగుల్ ఎంత స్ట్రగుల్ అయినా కూడా పంపిస్తాను. మనకు ఒక 2 comments నేను ఇవ్వడానికి ఉన్నాయి. వేడి నీళ్ళలో కలిపి పెట్టాలా, మామూలు నీళ్ళల్లో పెట్టచ్చా? మేడం వేడి నీళ్ళల్లో అయితే నేను ఎప్పుడూ పెట్టలేదు, పెట్టను కూడా. కానీ నేను ఆ కామెంట్ ఒకటి చదివాను, ఆ కామెంట్ వస్తే నేను మీకు ఇంకా చక్కగా reply ఇస్తాను. వేడి నీళ్ళల్లో అయితే నేను ఎప్పుడు పెట్టాల, నార్మల్ వాటర్, మనం మన ట్యాంక్లో వాటరు, పంపులో వాటరు, బావిలో వాటర్ బకెట్లో పోసేసుకోవటం, దాంట్లో gum కలిపేసి పెట్టేసుకోవటం. మరి ఎలాంటి హాట్ వాటర్ అవసరం లేదు. మా వారు ఏంటంటే గమ్ము హాట్ వాటర్లో మిక్స్ అవ్వదని కూడా చెప్తున్నారు. ఒక ఆవిడ మనకి కాల్ చేసిందనమాట. తనైతే ఆ గమ్ము వాటర్లో హాట్ వాటర్లో వేసేదంట, గంజి ఉడికిద్ది కదా దాంట్లో వేసి అది దాంట్లో మిక్స్ అవ్వక మిక్సీ కూడా పట్టేదంట. అంత శ్రమ పడాల్సినంత అవసరం ఏం లేదు. నా దగ్గర తీసుకొని కాదు, వాళ్ళు ఎప్పుడో వాడారంట ఒకసారి. ఆ డౌట్ తీర్చుకోవడానికి అయితే నాకు ఫోన్ చేశారు. నేనైతే వేడి నీళ్ళలో కలవదు, చన్నీళ్ళలోనే నేను మిక్స్ చేసింది చెప్తాను, కానీ నేను వేరే వాళ్ళు మిక్స్ చేసింది నేను చెప్పలేను కాబట్టి నేను చెప్పటం లేదు. ఒక ప్యాకెట్ ఎన్ని చీరలకు వస్తుంది? 5 to 6 saris. మీరు నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతే మీరు ఈ డౌట్స్ అన్నీ కూడా నేను క్లియర్ చేస్తాను వీడియో రూపంలో. మీరు వీడియోస్ ఫాలో అవ్వకపోతే ఇంకా నేనేం చేయలేను అనమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఇంకా మీ మొబైల్ నెంబర్ వీడియోలో స్క్రోలింగ్ పెడితే అందరూ మిమ్మల్ని ఈజీగా కాంటాక్ట్ అవుతారు కదా. ఓకే మేడం, నేను ఇప్పుడు కూడా చెప్పాను, దీని ముందు వీడియోలో నా నెంబర్ లాస్ట్లో ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఎందుకంటే నేను ఒక వీడియోలో ఇచ్చాను కదా, ఇంకా అవసరం లేదే అనుకున్నాను, కానీ ప్రతి వీడియోలో ఏమంటున్నారు, తప్పకుండా ఇస్తాను. ఇప్పుడు కూడా నేను ఈ వీడియోలో సెండ్ చేయడానికి చూస్తాను అనమాట.
చెప్పేసి నాకు కామెంట్ వచ్చింది. దానికోసం మీకు
నేను comments కి reply ఇవ్వడానికి మీకు వీడియోస్ అయితే చేస్తున్నాను. దీనికి వచ్చేసి మాకు కావాలి కాస్ట్ ఉదయం పెట్టిన దానికి ఒక 3 comments వచ్చాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి. Thank you, thank you very much madam అందరికీ కూడాను. మీ సపోర్ట్కి అయితే నాకు చాలా చాలా thanks. అసలు ఈ వీటి వరకే ఇంకొక 2 comments అయితే మిస్ అయినాయి. దానికి చెప్పాలంటే నాకు వీడియో చెప్పడానికి
వెళ్ళొచ్చారా కొరియర్?
ఆ comments కనిపించటం లేదు.
హాయ్ అండి, gumpackts.
ఇక్కడ ఒక వచ్చేసి 1500 రూపీస్ శారీస్ పెట్టండి, పట్టు పావడాలు కూడా చూపించండి. ఓకే మేడం, నేను కనుక్కొని మన దగ్గరలో ఏదైనా షాపులు ఉంటే కనుక్కొని మీకైతే కంపల్సరీ చూపిస్తాను. రేటు చెప్పచ్చు కదండి ఓపెన్గా? ఓపెన్గా అయితే చెప్పను మేడం, నాకు కొన్ని విశేషం ఉన్నాయి, అవి కూడా మీకు చెప్పలేను. నార్మల్గా అయితే చెప్పేదాన్ని, కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోతున్నాను అనమాట. శారీ నేమ్ ఏంటి శారీ నేమ్స్ అంటే ఇవన్నీ నేను హ్యాండ్లూమ్ శారీస్ కదా, వీటికి కుప్పడం శారీస్ అవన్నీ అనమాట. నేనైనా కనుక్కొని మీకు నెక్స్ట్ వీడియోస్లో, ఇంకా ముందు ముందు వీడియోస్లో కనుక్కొని ఏం పేరు, నిన్న పెట్టిన శారీస్కి అయితే నేను ఆ మేడంని అడిగాను అనమాట, ఏం శారీస్ అని అడుగుతున్నారు, శారీస్ పేరు చెప్పంటే మనం ఏం చెప్తాము అని మనకి తెలిసిన పేర్లే కదా, కుప్పడం చీరలు, పట్టు చీరలు, టెంపుల్ డిజైన్ అని, బుటాస్ వస్తే లక్ష బుట్టాలని, అట్లా మా రకాన్ని బట్టి పిలుచుకుంటాం అనమాట. వాటికి మా ప్రత్యేకంగా సినిమా పేర్లు, సినిమా హీరోయిన్ పేర్లు అట్లాంటివి అయితే పెట్టము. హాయ్ అండి, nice collection, thank you. Gum rate అయితే మనల్ని నెంబర్ రేట్ చెప్పండి. ఇవన్నమాట. ఈరోజు నాకు ఒక 2 comments అయితే కనిపించట్లేదు, అవి కూడా నేను మీకు క్లారిటీ ఇద్దామని ఇక్కడ ఉన్నాయి నాకు. నేను ఇవి అసలు వీటికి reply ఇద్దామని చెప్పేసి. gum నాకు కావాలి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి పేటిఎం పేమెంట్ వేయడానికి. ఇక్కడ వచ్చేసి నేను శారీ రోలింగ్ చేస్తాను, ఈ gum నా దగ్గర ఉంది, ఇది కాచిన గంజిలోనే కొంచెం వేస్తేనే అప్పుడు చీరలకి పడుతుంది, ఎవరు మోసపోకండి, వేస్ట్. మీకు ఇక్కడ ఒక టిప్ అయితే ఇచ్చారండి, మీరు ఇది కామెంట్ అయితే నేను చాలా thanks అని చెప్పాలి వీళ్ళకి. మనకి చాలామందికి నన్ను డౌట్స్ అడుగుతున్నారు కదా, గంజి నాకు గమ్ము ఇంకా సేల్ అవ్వడానికి ఈ టిప్ కూడా, ఎందుకంటే గంజి ఒక్కదానిలోనే చిక్కదనం రాని వాళ్ళు కంపల్సరీ ఇక వీళ్ళు మనకు టిప్ ఇచ్చారనమాట. నేను ఫస్ట్ అయితే వీళ్ళు నెగిటివ్ కామెంట్ అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది నెగిటివ్ కామెంట్ అయితే కాదు, వీళ్ళైతే మాత్రం మనకు చాలా మంచి టిప్ ఇచ్చారు. నేను చాలా thanks చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి గంజిలో కొంచెం గమ్మేస్తేనే మనకి ఆ స్టిఫ్నెస్ ఇంకా బాగా వచ్చిందని వాళ్ళే టిప్ అయితే ఇచ్చారనమాట. ఇది మీరు మన దగ్గర ప్యాకెట్స్ తీసుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. గంజి పెట్టుకునే వాళ్ళు గంజి కాసుకొని ఇంకా ఎక్కువ స్టిఫ్నెస్ కోసం అయితే మనం ట్రై చేయొచ్చు. ఈ వేనెలలో కూడా వేడి గంజిలోనే కలిసిద్దని చెప్తున్నారు కదా, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నాకు కుదిరితే నేను ట్రై చేస్తాను, మంచి టిప్పే కదా.
మనకి రోలింగ్ వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు మేడం. రోలింగ్ వాళ్ళు ఫోన్ చేసి ఏంటంటే వాళ్ళు కూడా మనకి మాకు gum కావాలి, మేము రోలింగ్కి వాడతాము, ఎలా ఇస్తారని కూడా అడుగుతున్నారు. క్యాన్లు అడుగుతున్నారు. అసలు నేను మర్చిపోయాను, క్యాన్లు వచ్చినాయి అని చెప్పడమే. అసలు నాకు ఫోన్లో కూడా నేను ఎవరికి చెప్పట్లేదు అనమాట. అంటే వాట్సాప్ కాల్ చేస్తున్నారు కదా, క్యాన్లు అయితే వచ్చినాయి. మీకు కావాలంటే నాకు వాట్సాప్ ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అండి, ఈ రోజుకి ఈ వీడియో చాలు. మళ్ళీ వీడియో చాలా లెంత్ అయిపోయిందంటే మీకు చూడడానికి బోర్ కొట్టింది కాబట్టి ఇంతవరకు అయితే ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని డౌట్స్ అయితే క్లియర్. డౌట్స్ అంటే నేను ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు వరకు ఉన్న comments కి అయితే reply ఇచ్చేసాను. వాట్సాప్లో మనల్ని ఇంకా చాలా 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 comments, చాలా చాటింగు, చాలా డౌట్స్ అడిగి మరి మనల్ని మన దగ్గర ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నారు. నాకు తెలిస్తే తెలుసు అని చెప్తాను, తెలియకపోతే తెలియదు అని చెప్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారనమాట. వీడియోస్ అయితే మాత్రం చాలా వెళ్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇంకా శారీస్ కావాలని చాలామంది అడుగుతున్నారు. మనల్ని ఫోన్ చేసి ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట. మీరు మీ వారు మగ్గనేస్తారంటున్నారు కదా, మీరు శారీస్ సేల్ చేస్తారని. మేము శారీస్ సేలింగ్ అయితే మా దగ్గర కాదండి, మేము కూలికి నేస్తాం. మాకు షావుకారు ఉంటారనమాట, వాళ్ళ దగ్గర అట్లా నేర్పించే వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఒక షావుకారు దగ్గరికి వెళ్ళామంటే ఒక మోడలే చూస్తారు, ఒక రకమే చూస్తారు. అట్లా నేను ఒక ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి మీకు 4-5 రకాలు అయితే చూపిస్తాను. ఎందుకంటే మీకు ఇంకా చాలామంది అయితే రేపు శ్రావణ మాసంలో మా సిస్టర్ పెళ్ళి ఉందని, మా అమ్మాయి పెళ్ళి ఉందని తీసుకోవచ్చా, లేదంటే మిమ్మల్ని పర్సనల్గా వచ్చి కలవచ్చా అని అడుగుతున్నారు. మీరు నా దగ్గరికి వచ్చినా కూడా శారీస్ అయితే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. నా ఛానల్ పేరు చెప్పినా కూడా వాళ్ళైతే రానిరు, నన్ను తీసుకొని వెళ్తేనే రానిస్తారనమాట. మీరు ఒకవేళ వచ్చినట్టయితే తప్పకుండా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు శారీస్ చూపిస్తాను. మీకు చూపించినందువల్ల కూడా నాకు ఏమీ రూపాయి లాభం ఉండదండి. మీరు నాకు చేయాల్సిందల్లా ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా వీడియో చివరి వరకు చూడండి. మీకు నాకు చేసే నేను మీకు శారీస్ చూపించడం వల్ల నాకు ఏం యూస్ ఉండదు, దాంట్లో రూపాయి లాభం కూడా ఉండదు అనమాట. నేను మీకు పెట్టడం వల్ల ఏంటంటే నాకు వచ్చేసి సబ్స్క్రైబ్, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ కొంతమందికి షేర్ చేస్తే నాకు వ్యూస్ వస్తే నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకోవాలని ఉంది, మీ దగ్గర నుంచి కాదు. యూట్యూబ్ నుంచి నాకు డబ్బులు వస్తే చాలండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.